అండి నమస్తే, welcome to my channel. ఈరోజు వీడియోలో సొరకాయతో రొట్టెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చాలా తక్కువ టైంలో సొరకాయ బియ్యం పిండితో ఇలా రొట్టెలు చేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. పదిహేను ఇరవై నిమిషాల్లో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. బ్రేక్ఫాస్ట్ గాను, అలాగే ఈవినింగ్ స్నాక్ గాను, డిన్నర్గా కూడా తినొచ్చు. ఈ సొరకాయ రొట్టె చేసుకోవడానికి ముందుగా సొరకాయ ముక్కను తీసుకోవాలండి. పైన పొట్టు తీసేసుకోవాలి. లేతగా ఉంటే విత్తనాలతో సహా తురుముకోవచ్చండి. ఒకవేళ ముదిరిందైతే విత్తనాలు తీసేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం పెద్ద రంధ్రాలు ఉండే వైపు తురుముకొని పెట్టుకోవాలి. ఈ సొరకాయ తురుమునంతా కూడా ఒక కప్పుతో కానీ లేదా గ్లాస్తో కానీ కొలుచుకొని పెట్టుకోండి. నేను తీసుకున్న సొరకాయ తురుము అయితే మొత్తం రెండు కప్పులకు నిండుగాను మరొక ముప్పై కప్పు వరకు వచ్చిందండి. మిక్సీ జార్లోకి ఎనిమిది నుండి పది వరకు పచ్చిమిర్చిని తీసుకోండి. పచ్చిమిర్చి మీరు తినే కారానికి సరిపడా వేసుకోండి. అలాగే రెండు ఇంచుల అల్లం ముక్కని కూడా చిన్నగా కట్ చేసుకొని వీటన్నిటిని కూడా కొంచెం కోర్సుగా ఉండేలాగా గ్రైండ్ చేసుకొని తురుముకున్న సొరకాయలో వేసుకోవాలి. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు ముప్పావు కప్పు, అలాగే సన్నగా తరిగిన కరివేపాకు కొంచెం, ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక గంట సేపు నానబెట్టుకున్న పావు కప్పు పచ్చిశనగపప్పును కూడా వేసుకోవాలి. శనగపప్పు బదులుగా పెసరపప్పును కూడా నానబెట్టుకుని వేసుకోవచ్చండి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని వీటన్నిటిని కూడా బాగా కలుపుకోవాలి. పచ్చిమిర్చికి బదులుగా ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చండి. కూరల్లో వేసుకునే కారమైనా వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా బాగా కలిసిన తర్వాత సొరకాయ తురుము ఎంతైతే ఉందో అంతే బియ్య పిండిని వేసుకోవాలి. రెండు ముప్పావు కప్పుల సొరకాయ తురుముకి రెండు కప్పుల ముప్పావు కప్పు బియ్య పిండిని వేసుకున్నానండి. వీటన్నిటిని కూడా నీళ్ళు ఏమీ వేయకుండా ఇలా బాగా చేత్తో నలుపుకుంటూ కలుపుకోవాలి. ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల నువ్వులను కూడా వేసుకున్నానండి. నువ్వులు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. వీటన్నిటిని కూడా ఇలా బాగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. పిండిని కలపడానికి ఎక్స్ట్రాగా వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. సొరకాయలోని తేమతోనే పిండి చక్కగా కలుస్తుంది. రొట్టెని చేసుకోవడానికి నేను ఇక్కడ కాటన్ క్లాత్ని నీళ్ళలో తడిపి గట్టిగా పిండి తీసుకున్నాను. దీనికి బదులుగా బటర్ పేపర్ కానీ పాలిథిన్ కవర్ కానీ పైన కొంచెం నూనెని అప్లై చేసుకొని చేసుకోవచ్చు. చేతికి నీళ్లు లేదా నూనెని తడి చేసుకుంటూ ఇలా ఒత్తుకోవాలి. మధ్యలో నాలుగు లేదా ఐదు హోల్స్ పెట్టుకుంటే రొట్టెలు మధ్యలో కూడా చక్కగా కాలి పైన క్రిస్పీగా వస్తుంది. ఈ రొట్టెల్ని కావాలంటే మనం డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చండి. కొంచెం చిన్నవిగా చేసుకుని డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. రొట్టెని కాల్చుకోవడానికి పెనాన్ని బాగా వేడి చేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని నూనెని కానీ నెయ్యిని కానీ వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. మనం తయారు చేసుకున్న రొట్టెని వేసుకొని మూత పెట్టి మూడు లేదా నాలుగు నిమిషాలు ఫ్లేమ్ని మీడియం కిలోకి అడ్జస్ట్ చేసుకుంటూ కాలనివ్వాలి. పైన వైపు ఇలా తడి లేకుండా పూర్తిగా కాలిన తర్వాత పైన కూడా నూనెని కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకుని రెండో వైపు తిప్పుకొని మరొక రెండు మూడు నిమిషాలు ఫ్లేమ్ని మీడియం కిలోకి అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోవాలి.
రెండో వైపు కూడా ఇలా చక్కగా కాలింది కదండి. ఇంతేనండి, సొరకాయ రొట్టె రెడీ. వేడివేడిగా తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోకి చట్నీ కానీ వేరే కర్రీ కానీ ఏమీ అవసరం లేదు, డైరెక్ట్గా తినొచ్చు. రెండవ రొట్టె చేసుకునే ముందు కాటన్ క్లాత్ అయితే ఒక్కసారి లైట్గా తడి చేసుకుని రొట్టెని ప్రిపేర్ చేసుకుంటే చక్కగా ఊడొస్తుంది. రొట్టెలను చేసుకొని ఫ్లేమ్ని మీడియం కిలోకి అడ్జస్ట్ చేసుకుంటూ రెండు వైపులా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. తక్కువ నూనెతో ఇలా హెల్తీగా సొరకాయ రొట్టెలను చేసుకుని వేడివేడిగా తింటే చాలా బాగుంటాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.